హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. YCP అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత 2 రోజులుగా పులివెందుల నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ఆయన పులివెందుల ఎమ్మెల్యే కాబట్టి ఆయన సొంత నియోజకవర్గంలో పర్యటించడం ఆయన బాధ్యత, ఆయన అవసరం కాబట్టి పర్యటిస్తున్నారు అనుకోవచ్చు. కానీ గతంలో లేని విధంగా మండలాలు, గ్రామాల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ ఉన్నారు. గ్రామస్థాయి నాయకుల్ని డైరెక్ట్గా కలుస్తూ ఉన్నారు. చాలామంది నాయకులు ఇళ్ళకి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ ఉన్నారు. గతంలో అదే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం అనేది అసాధ్యమయ్యేదే కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కానీ, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఆ నాయకుడు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారితో ఇంటరాక్ట్ అయ్యే పరిస్థితి ఉండేది కాదు. ఎప్పుడో తప్ప కలిసేవాళ్ళు కాదు. వాళ్ళంతా కూడా అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్తో డీల్ చేసుకోవాల్సిందే, ఎంపీ అవినాష్ రెడ్డి గారితో డీల్ చేసుకోవాల్సిందే. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసే భాగ్యం వాళ్ళకు ఉండేది కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు స్వయంగా వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళతో, వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్నారు అంటే దీని వెనకాల ఉన్న కారణాలు ఏంటి? నిజానికి పులివెందుల రూరల్ మండలంతో రైతులతో అయితే గత 2 రోజులుగా ఆయన వరుసగా సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. రైతులతో మాట్లాడుతున్నారు, వాళ్ళ గిట్టుబాటు ధరల గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళ ఇన్పుట్ సబ్సిడీ గురించి మాట్లాడుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిలో ఏమైనా భయం పట్టుకుందా? ఇది పునాదులు కదిలిపోయే పరిస్థితి ఉంది. టీడీపీ గతంలో లేని విధంగా ఎక్కువగా ఫోకస్ పెట్టింది. అందులో పులివెందుల రూరల్ మండలంలో డిపాజిట్ కోల్పోవటం అనేది చిన్న విషయం కాదు. సరే, ఎంత అధికారం టీడీపీ చేతుల్లో ఉన్నప్పటికీ కూడా పులివెందుల అనేది రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి కంచుకోట. టీడీపీకి ఇవాళ కొత్తగా అధికారం ఉండటం కాదు కదా, గతంలో కూడా అధికారం ఉంది. కానీ ఏనాడు పులివెందులలో వైసీపీ అంటే ఆనాటి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు ఓడిపోలే, అసలు ఎన్నికలే జరగకపోయాయి. కానీ మొదటిసారి ఎన్నికలు జరగటం, ఎన్నికల్లో వైసీపీ డిపాజిట్ కోల్పోవటం ఇప్పుడే కాదు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా పట్టభద్రుల నియోజకవర్గంలో వైసీపీ కంటే టీడీపీకి ఎక్కువ ఓట్లు వచ్చాయి. ఈసారి ఇప్పుడంటే టీడీపీ చేతిలో అధికారం ఉంది కాబట్టి తిమ్మిని బొమ్మ చేసి గెలిచారు అనుకున్నప్పటికి కూడా అలా కాదు. గతంలో కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ కంటే టీడీపీకి ఎక్కువ ఓట్లు వచ్చాయి. సో కాబట్టి అసలు ఎమ్మెల్యే ఎన్నికల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు కోటేశారు, అది వేరే విషయం అనుకోండి. కానీ ఏదేమైనా పునాదులు కదులుతున్నాయా అనేటువంటి ఒక భయం జగన్మోహన్ రెడ్డి గారిలో వచ్చిందా? అందుకనే అక్కడ పార్టీని రిపేర్ చేసుకునే పనిలో పడ్డారా? గతంలో అంటే రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర రాజకీయాల్లో బిజీగా ఉన్న వైఎస్ వివేకానందరెడ్డి గారు అక్కడ లోకల్ పరిస్థితులను చక్కబెడుతుండేవాళ్ళు. ఇప్పుడు వివేకానందరెడ్డి గారు లేరు, ఆ ప్లేస్లో ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఉన్నారు వైసీపీ పార్టీకి. కానీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు సరిపోవట్లే. ఆయన మీద అనేక ఆరోపణలు, అందులో వైఎస్ వివేకానందరెడ్డి గారిని గొడ్డలి పోటుతో తీసేసిందే అవినాష్ రెడ్డి గారు అనేటువంటి ఆరోపణలు, గతంలో లేని విధంగా వైఎస్ షర్మిల, వైఎస్ సునీత తిరుగుబాట్లు, వైఎస్ విజయమ్మ కూడా వాళ్ళతోనే అంటే వైఎస్ షర్మిల గారితోనే ఉన్నటువంటి పరిస్థితి. ఈ అంటే కుటుంబంలో వ్యతిరేకత, రాజశేఖర రెడ్డి గారి అభిమానుల్లో వ్యతిరేకత, పార్టీలో ఒక నైరాశ్యం, అధికారం కూటమి చేతుల్లో ఉండటం, ఇలా రకరకాల పరిస్థితుల్లో అందులో పులివెందులకి నీళ్లు మేమే ఇచ్చామని టీడీపీ చెప్పుకుంటుంది. దానివల్ల కూటమికి చాలా పెద్ద అడ్వాంటేజ్ జరుగుతుంది. సో ఏదేమైనా పులివెందుల కోట కొంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంది అని అర్థం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు పరిస్థితిని చక్కబెట్టుకోవడం కోసం పర్యటన కొనసాగిస్తూ ఉన్నారు. ఎప్పుడు లేని విధంగా నాయకుల కార్యకర్తల ఇళ్లకు వెళ్ళి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఒక మంచి పరిణామమే, ఒక మంచి పరిణామే. సరే, పరిస్థితిని చక్కబెట్టుకోవడం కోసం అయినప్పటికీ కూడా మంచి పరిణామమే. అదే గతంలో వాస్తవానికి ఇప్పుడు రాబోయేటువంటి 2-3 నెలల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కోల్పోయిన పులివెందుల రూరల్ మండలాన్ని తిరిగి వైసీపీ గెలిపించుకోవడం అనేది అవసరం. ఇప్పుడు వైసీపీ మళ్ళా గెలిచింది అనుకోండి, మన డిపాజిట్ పోయి ఈసారి గెలిచింది అనుకోండి, చూసారు అక్కడ నిజమైన బలం వైసీపీదే, మొన్న కూటమి అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని గెలిచింది అని చెప్పుకోవడానికి వైసీపీకి ఒక పాయింట్ ఉంటుంది. రెండోది, పులివెందుల కోట సేఫ్ జోన్గానే నిలబెట్టుకున్నట్టు అవుద్ది. కాబట్టి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి పార్టీ క్యాడర్ కొంత నైరాశ్యం ఉంది కాబట్టి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి పోయి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు కొంత ఉత్తేజంగా కదులుతారుగా, గట్టిగా ప్రయత్నం చేస్తారుగా గెలుపు కోసం. కాబట్టి వాళ్ళతో వీళ్ళతో కాదు, డైరెక్ట్గా తనే రంగంలో దిగితే తప్ప లోకల్ బాడీల్లో పులివెందులలో పార్టీ నిలబడదు అని. ఎందుకంటే అక్కడ గ్రామాల గ్రామాలు మొత్తం వైసీపీ నాయకుల చేతుల్లో ఉంటాయి. చాలా బలమైన కోట అది. గ్రామాల గ్రామాలు పూర్తిగా అంటే అక్కడ అసలు టీడీపీ జెండా ఎగరని గ్రామాలు చాలా ఉన్నాయి. అలాంటి ఇప్పుడు గ్రామంలో అంటే ఒకసారి ఎగిరిద్ది, ఇంకోసారి అసలు టీడీపీ కనపడదు అక్కడ. కానీ అలాంటి చోట ఇప్పుడు మళ్ళీ టీడీపీ జెండాలు ఎగురుతూ ఉంటే రేపొద్దున సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీలుగా టీడీపీ నాయకులు అక్కడ ఎన్నుకోబడ్డారనుకోండి, అంటే టీడీపీ అక్కడ నాయకులు తయారయ్యారనుకోండి, వైసీపీ పార్టీకి చాలా ఇబ్బందికరం. 2029 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి అక్కడ నుంచి గెలవటం, ఆయన గెలవచ్చేమో తప్ప గెలిచినా సరే ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే కాలంలో బస్సు యాత్ర చేయబోతూ ఉన్నారని సమాచారం ఉంది, పాదయాత్ర చేస్తారు. అప్పుడు పులివెందుల మీద విపరీతమైన ఫోకస్ పెట్టుకోలేరు. కాబట్టి ఇప్పుడే పెట్టాలి. మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా యాత్రలు స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ మెయిన్ ఎలక్షన్స్లో కూడా ఆయన స్టేట్ వైడ్గా తిరిగారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క పులివెందుల మీద ఫోకస్ పెట్టుకోలేరు. కాబట్టి పులివెందులని ఇప్పుడే చెక్కబెట్టుకోవాలి. అందులో లోకల్ బాడీ ఎలక్షన్స్ కంటే ముందే చెక్కబెట్టుకోవాలి. అక్కడ టీడీపీకి లోకల్ నాయకత్వం తయారు కాకుండా చూసుకోవాలి. అందులో టీడీపీ వైపు ఏమన్నా ఊగిసలాట్లో ఉన్నటువంటి అక్కడ లోకల్ నాయకులు ఉన్నారనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు పోయి వాళ్ళని పలకరించి వాళ్ళతో మాట్లాడారనుకోండి, వాళ్ళు వైసీపీతోనే ఉండిపోతారు కదా. ఎందుకంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇంటరాక్ట్ అయ్యారు అంటే ఆ ఫీలింగ్ వేరు కదా. సో కాబట్టి లోకల్ నాయకుల్ని కాపాడుకోవడం, లోకల్ కార్యకర్తని కాపాడుకోవడం, అంతిమంగా పార్టీని కాపాడుకోవడం. ఈ పనిలో జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులో పర్యటన చేస్తూ ఉన్నారు. అక్కడ ప్రజలతో మాట్లాడుతున్నారు, కార్యకర్తలతో మాట్లాడుతున్నారు, రైతులతో మాట్లాడుతున్నారు. మొత్తానికి పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారికి గట్టిగా గుర్తొచ్చింది. కారణాలు ఏవైనా అంటే నిజానికి పులివెందుల రూరల్ మండలం ఓటమి అంటే జడ్పీటీసీ ఉప ఎన్నిక ఓటమి అప్పుడే వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. కదా అప్పుడు వెళితే ఓడిపోయారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు అంటారు. అందుకని కొద్దిగా అదంతా మర్చిపోయిన తర్వాత ఇప్పుడు వెళ్ళి పరిస్థితిని చక్కబెట్టుకునే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అనిపిస్తూ ఉంది. సో మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు చేసే షేరు, మీరు ఇచ్చేటువంటి లైక్ ఈ వీడియోని ప్రమోట్ చేసినట్టు అవుతుంది. Yeah, thank you so much.